ವಿಜಯನಗರ ಜಿಲ್ಲೆ ಕೂಡ್ಲಿಗಿ ತಾಲೂಕಿನಲ್ಲಿ ಇತ್ತೀಚೆಗಷ್ಟೇ ಪಟ್ಟಣ ಪಂಚಾಯಿತಿಯ ಸ್ಥಾಯಿ ಸಮಿತಿ ಅಧ್ಯಕ್ಷರಾದ ಸೈಯದ್ ಶುಕೂರ್ ರವರ cafe ಯನ್ನು ಅವರ ತಂದೆ ಉದ್ಘಾಟಿಸಿದರು.
జై హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు. ఓ ఆపదలో నిట్టూర్పు, అది చాలే వీరికి పిలుపు. దూసుకుపోతారు దుర్మార్గం నిలిపేలా. ఎక్కడికక్కడ తీర్పు, వీళ్ళందించే ఓదార్పు, తోడై ఉంటారు తోబుట్టిన బంధంలా. మనసే చట్టంగా, ప్రతి మనిషికి చుట్టంగా మేమున్నామంటారు, కన్నీళ్లలో నవ్వులు పూయిస్తూ.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జై హో జనతా.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా.
أشهد أن محمدا رسول الله.
ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల వేట, తప్పు ఒప్పేదో సంహారం తరువాత. రణమున భగవద్గీత చదివింది మన గత చరిత. రక్కసి మూకలకు బ్రతికే హక్కే లేదంట. ఎవరో వస్తారు, మనకేదో చేస్తారు అని వేచే వేదనకు జవాబే జనతా.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జై హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా.
ಚಾಯ್ ಮತ್ತೆ ಇನ್ನೇನು ಸಿಗ್ತದೆ?
ವಾರ್ ರೂಮ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋದು, ಹೆಂಗ್ ಮಾಡೋದು, ಏನು ಪ್ಲಾನ್ ಮಾಡಿ.
ಚೆನ್ನಾಗೈತೆ.
ಚೆನ್ನಾಗಿ ಮಾಡೋದು. ಇಲ್ಲಿಂದ ಒಂದು ಎಂಟ್ರೆನ್ಸ್ ಕೊಡೋಕೆ. ಮತ್ತೆ ಮನೆ
ಚಾಯ್ ಕುಡಿತಾರೆ ಸರ್.
ಇಲ್ಲ.